ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
నమస్తే, welcome to SumanTV. Asia కప్లో పాకిస్తాన్ భారత్ పోటీ పడబోతున్నాయి. దీంట్లో ప్రధానమైన చర్చ అభిషేక్ శర్మ పైన కనపడుతుంది. వరుసగా అన్ని మ్యాచ్ల్లో కూడా తన విధ్వంసకరమైన బ్యాటింగ్ తోని భారత్ను గెలిపిస్తూ వస్తున్నారు. సో ఫైనల్ మ్యాచ్లో తన ప్రదర్శన ఏ రకంగా ఉండబోతుంది, తన పైన పాకిస్తాన్ సీనియర్ క్రికెటర్లు చేస్తున్న కామెంట్స్ ఏంటి, పూర్తిగా మాట్లాడదాం. మనతో పాటు సీనియర్ స్పోర్ట్స్ అనలిస్ట్ చంద్రశేఖర్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఒక చర్చ, అభిషేక్ శర్మ ఆడకపోతే మొదటి ఓవర్ రెండో ఓవర్లోనే అవుట్ అయిపోతే భారత్కు తిప్పలు తప్పవు అనేటువంటి చర్చ నడుస్తుంది, నిజమంటారా?
అది కొంచెం కరెక్టే. అది argument almost close to the reality కాదు. ఎందుకంటే ఇండియా సాధించినటువంటి రన్స్లో చూస్తే కనుక 35% అభిషేక్ శర్మ బ్యాట్ నుంచి వచ్చినటువంటివి. ఎస్, ఏషియా కప్ ప్రారంభమైన మొదట్లో మొదటి 3 మ్యాచ్లు అంత ఆకట్టుకునేటువంటిది లేదు. నో డౌట్ క్విక్ ఫైర్ అనేటువంటిది ఉంది కానీ బట్ దాన్ని కన్సాలిడేట్ చేసేటువంటి పరిస్థితి. బట్ లాస్ట్ 3 మ్యాచెస్ని గమనిస్తే కనుక 50+ స్కోర్స్ చేసినటువంటిది. సో ప్లస్ అభిషేక్ శర్మ ఉన్నంతసేపు ఇండియా డెఫినెట్గా 200 మార్క్ చేరుకుంటుంది అనేటువంటి పరిస్థితి నుంచి, అది బంగ్లాదేశ్ తోటి కావచ్చు లేకపోతే పాకిస్తాన్తో జరిగినటువంటి మ్యాచ్ కావచ్చు, అఫ్ కోర్స్ శ్రీలంకతో జరిగిన మ్యాచ్ is exceptional.
అవును.
ఆ తర్వాత అంటే Sanju Samson and Tilak Varma definitely credit వాళ్ళకి ఇవ్వాల్సినటువంటిది, వాళ్ళ కాంట్రిబ్యూషన్ తోటి 200 మార్క్ని మనం చేరాం. బట్ అదర్వైజ్ మిగిలినటువంటి 5 మ్యాచ్ల్ని కనుక గమనించినట్లయితే అభిషేక్ శర్మ అవుట్ అయిపోయిన తర్వాత ఉన్నటువంటి ఆ ఫ్లో ఏదైతే ఉందో యాక్సలరేషన్ తగ్గిపోయినటువంటి విషయం మనం చూస్తూనే ఉన్నాం. అందుకనే ఈ రోజున కూడా అభిషేక్ శర్మ మీద ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ అంటూ ఉన్నాయి. అతను కనుక ఆడితేనే ఇండియా ఒక భారీ స్కోర్ చేయగలదు అనేటువంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నటువంటి మాట చాలా నిజం. అందుకనే ప్రత్యర్థి జట్టులో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, పాకిస్తాన్ సీనియర్ క్రికెటర్స్ కావచ్చు, ఎవరైనా కానీ యా కాన్సన్ట్రేషన్ ఎందుకు చేస్తున్నారు అంటే న్యాచురల్గానే ఎప్పుడైతే ఏ టీంలో అయినా సరే ఉన్నటువంటి బలమైనటువంటి ఆటగాడిని టార్గెట్ చేసి అతన్ని డిమోరలైజ్ చేసేటువంటిది that's one of the game plan.
ఇంజమామ్ ఉల్ హక్, షోయబ్ అఖ్తర్ లాంటి వాళ్ళు కూడా అభిషేక్ శర్మ మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు.
దాన్ని మనం పెద్ద తప్పుగా భూతద్దంలో చూడాల్సినటువంటి పనేం లేదు. ఏ కంట్రీ అయినా కూడా చేస్తూనే ఉంటుంది అది. సో అందుకని అభిషేక్ శర్మ వికెట్ని కనుక తీసేట్లయితే మిగిలినటువంటి టీం డిమోరలైజ్ అవుతుంది అనేటువంటిది కొంచెం ఈ ఏషియా కప్లో కనబడింది కాబట్టి వాళ్ళ యొక్క స్కోరింగ్ రేట్ తగ్గిపోతూ ఉంటుంది కాబట్టి అతన్ని మెయిన్ టార్గెట్ చేయండి అనేటువంటిది. అండ్ ఎస్, మీరు అడిగింది చాలా 100% కరెక్ట్. ఈ రోజున కూడా అభిషేక్ శర్మ ఇంపాక్ట్ అనేటువంటిది అతను నిలబడితే కనుక వచ్చేటువంటిది. ఇప్పుడు షహీన్ షా అఫ్రిది మొదట్లో ఫామ్లో లేకపోవచ్చు కాక లాస్ట్ 2 మ్యాచెస్లో అతను ఫామ్ అందుకున్నాడు, that's true.
అవును.
But యాక్చువల్గా ఎంత పూర్ ఫామ్లో ఉన్నటువంటిదైనా కానీ ఇప్పుడు బుమ్రా లాస్ట్ మ్యాచ్లో పాకిస్తాన్తో జరిగినటువంటి దాంట్లో 45 రన్స్ ఇచ్చేసాడని చెప్పేసి you cannot discount Bumrah's ability.
అవును.
So అలాగనే షహీన్ షా అఫ్రిది ఫామ్లో లేకపోయినా కానీ అతను ఒక తీయగలిగినటువంటి, అంటే డి గ్రేడ్ బౌలర్ అని చెప్పేసి మనం అనలేం కదా. సో అట్లాంటి అతని మీద ఫస్ట్ బాల్నే 6 కొట్టేటప్పటికి సహజంగానే చాలా గట్స్ ఉండాలి. ఎట్లా అంటే అట్లాంటి వరల్డ్ నెంబర్ 1 కాకపోయినా కూడా టోటల్గా వరల్డ్లో వన్ ఆఫ్ the best బౌలర్ని ఫేస్ చేసేటప్పుడు బ్యాట్స్మెన్ కొంత సైకలాజికల్గా ఇది ఉంటాడు, ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎలాంటి ఇది ఎదుర్కోవాలి అనేటువంటిది.
అవును.
బట్ అట్లాంటిది ఫియర్లెస్గా అతను కొట్టినటువంటిది, ఫైన్ లెగ్ మించి అతను కొట్టినటువంటి 6, that's an amazing.
సో కాబట్టి అట్లాంటి టాలెంటెడ్, అంత అటాక్, కౌంటర్ అటాక్ చేస్తూ ఉన్నాడు కాబట్టి అభిషేక్ శర్మ వికెట్ అనేటువంటిది very crucial. Let it be Indian batting లైనప్కి సంబంధించినా కానీ, అలాగనే పాకిస్తాన్ తరఫున చూస్తే కూడా it's very very crucial wicket.
and ఈ టోర్నమెంట్లో ఓపెనింగ్ పేరు తప్ప మిగతా బ్యాటింగ్ ఆర్డర్ అంతా కూడా ఇప్పటికీ ఇంకా స్టిల్ కన్ఫ్యూజన్ గానే ఉంది అనేటువంటి చర్చ, వాళ్ళు వస్తున్న ఆర్డర్ కూడా అలానే ఉంది. ఎందుకు సార్ ఇప్పుడు ఇలాంటి క్రూషియల్ టైంలో కూడా ప్రయోగాలు చేస్తున్నారు అనేటువంటిది ఒక చర్చ.
అంటే ప్రయోగాలు ఒక్కటి పెద్దగా ప్రయోగాలు చేసిందని కూడా నేను అనుకోను. నేను బీయింగ్ అన్ అనలిస్ట్ ప్రయోగాలు చేసింది అనేటువంటిది కూడా ఏం లేదు. ఎందుకంటే నువ్వు ఎటువంటి ప్రత్యర్థితో ఆడుతున్నావు అనేటువంటిది ఆనెస్ట్గా మనం ఒప్పుకుందాం. అబ్బా, ఏషియా కప్ కర్టెన్ రైజర్ అంటే షెడ్యూల్ ప్రారంభమైనప్పుడే అందరికీ తెలుసు కదా, India is the hot favourite అనేటువంటిది.
అవును.
సమ్ ఎక్స్టెంట్ ఏదైనా కానీ అయితే కనుక Pakistan may come into the reckoning అనేటువంటిదే కానీ, but otherwise India is the title favourite అనేటువంటిది a clear cut message. So అట్లాంటప్పుడు మీకు ఇప్పుడు వచ్చేటువంటిది నెక్స్ట్ ఫిబ్రవరి 2026లో ఫిబ్రవరి T20 world cup ఉంది. సో కాబట్టి సహజంగానే ఎవరైనా కానీ దీన్ని ఒక ప్రిపరేటరీగానే కర్టెన్ రైజర్గానే ఫాలో అవుతూ ఉంటారు. సో అట్లాంటప్పుడు బ్యాటింగ్ లైనప్ ఎలా ఉంటే బాగుంటుంది, ఎలాంటి ఆర్డర్స్లో ఉంటే కనుక బాగుంటుంది అని కొన్ని ఎక్స్పెరిమెంట్స్ చేయడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. అదే ఒమన్ మీద జరిగినటువంటి ఇది. సో అదే ఈవెన్ యాక్చువల్గా యూఏఈ తోటి జరిగినటువంటిది. సో అందుకని బ్యాటింగ్ ఆర్డర్ని షఫిల్ చేయడం అనేటువంటిది పెద్ద మనం దాన్ని ఒక ఇదిగా చూడాల్సినటువంటి అవసరం లేదు. కాకపోతే ఏంటి అంటే గౌతమ్ గంభీర్ హెడ్ కోచ్గా బాధ్యతలు చేపట్టిన తర్వాత కొన్ని వివాదాస్పదమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడంతో ఇది ఇంకా మరీ చర్చనీయాంశమైంది. I'm sure suppose అదే కనుక రాహుల్ ద్రావిడ్ కోచ్గా ఉన్నప్పుడు లేకపోతే రవిశాస్త్రి పీరియడ్లోనే ఇలాంటివి చేస్తే కూడా yes, coaches using their brain అనేటువంటిది ఉంటుంది. సో ఒకే పద్ధతిని మనం రెండు రకాలుగా చూడొచ్చు.
అవును.
సో గౌతమ్ గంభీర్ మీద ఆల్రెడీ ఉన్నటువంటి ఒక నెగిటివ్ షేడ్ తోటి దాన్ని మనం కొంచెం ఫైర్ అప్ చేసి చూస్తూ ఉన్నామే కానీ ఎక్స్పెరిమెంట్ చేయడం అనేటువంటిది తప్పని నేను అనుకో. ఎందుకంటే ఇట్లాంటి సిచ్యువేషన్ ఇట్లాంటి కాకపోతే ఇంకెప్పుడు చేస్తారు ఇప్పుడు. అందుకనే శ్రీలంకతో జరిగినటువంటి మ్యాచే కావచ్చు, సూపర్ ఫేర్లో మనం ఆల్రెడీ ఫైనల్స్కి వచ్చేసామనే ఉద్దేశంతో స్ట్రైక్ బౌలర్ బుమ్రాకి అలాగనే శివం దూబేని ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా నెక్స్ట్ ఆల్రౌండర్గా, ఫ్యూచర్ ఆల్రౌండర్గా అతని మీద ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నారు కాబట్టి అతనికి రెస్ట్ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. సో అందుకని కొన్ని కొన్ని ఎక్స్పెరిమెంట్స్ అనేటువంటివి జరుగుతూ ఉంటాయి. కాకపోతే మరీ అంత ఇదిగా జరగదు. ఎందుకంటే captain being a captain Suryakumar Yadav number లెవెల్లో బ్యాటింగ్ వస్తాడని ఎవరు ఊహించలేదు.
అవును. ఒక మ్యాచ్లో రాలేదు అసలు.
సో అట్లాంటిది మరి అదే అనేటువంటిది ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ప్రయోగం చేయరా బాయ్ అంటే నువ్వు మరీ విపరీతమైనటువంటి ప్రయోగాలు చేస్తే మాత్రం అది మిస్ఫైర్ అయితే టోటల్గానే టీం మొరాలిటీ దెబ్బతినేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అట్లాంటిది కాకుండా కొంచెం ఒక రీజనబుల్ ప్రయోగాలు చేస్తే కనుక బాగుంటుంది.
రైట్. అలాగే ఈ ఫీల్డింగ్ విషయంలో కూడా ఒక వివాదం నడుస్తుంది. చాలా క్యాచ్లు డ్రాప్ చేస్తున్నారు మ్యాచ్లలో. ఇది ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి కదా. అంటే ఈ టీమిండియా స్థాయికి అసలు అలాంటి క్యాచ్లు మిస్ చేయడం అనేది కూడా ఏంటి ఇలా అవుతుంది అనేటువంటి చర్చ. ఏంటి సార్, ఫీల్డింగ్ కోచ్ ఎఫెక్టా, లేకుంటే ప్లేయర్స్కే కొంత ఏమన్నా అసంతృప్తి లాంటిది ఎట్లా కలుగుతుందా? గ్రౌండ్లో ఏం జరుగుతుంది?
అంటే ఒక్కొక్కసారి అవుతూ ఉంటుంది. అంటే సహజంగానే ఫీల్డింగ్ అనేటువంటిది, అంటే క్యాచెస్ విన్ the matches అనేటువంటిది general saying in cricket.
అవును.
So కాబట్టి అది కాదు, కానీ మరి ఈ రకంగా ఒకే ఒక్క మ్యాచ్లోనే 5 క్యాచ్లు వదిలిపెట్టడం, అందులోనూ మరీ దారుణంగా ఏంటంటే సైఫ్కే 4 క్యాచ్లు ఇవ్వటం, ఒకే ప్లేయర్ని 4 క్యాచ్లు వదిలిపెట్టడం అనేటువంటి మాత్రం ఏమాత్రం క్షమించాల్సినటువంటిది కాదు, క్షమించదగినటువంటిది కాదు. పోతే ఫీల్డింగ్ కోచ్ మీద అంటే ఫీల్డింగ్ కోచ్ తన యొక్క చెప్తాడు. ఇప్పుడు సపోజ్ కోచ్ ఉన్నాడు, కోచ్ ప్లాన్ అనేటువంటిది యాక్షన్ ప్లాన్ నెంబర్ 1 నెంబర్ 2 అనేటువంటిది ఇస్తాడు. సో కాబట్టి దాన్ని ఎగ్జిక్యూట్ చేయాల్సినటువంటి బాధ్యత ఆన్ the field ఉండేటువంటి 11 చేతిలో ఉంటుంది, కానీ బయట కూర్చున్నటువంటి కోచ్ చేతిలో ఉండదు. సో సేమ్ ఫీల్డింగ్ ఇదిలో కూడా ఫీల్డింగ్ చేసేటప్పుడు అతను ఇచ్చేటువంటి ఆ తర్ఫీదు అనేటువంటిది అది ప్లేయర్లు దాన్ని సరిగ్గా, ఇప్పుడు వరల్డ్ కప్ మనం గెలిచాము అంటే కనుక సూర్యకుమార్ యాదవ్ పట్టినటువంటి అద్భుతమైనటువంటి క్యాచ్. సో కాబట్టి అలాంటి సందర్భంలో మనం ఫీల్డింగ్ కోచ్కి క్రెడిట్ ఇస్తూనే ఉన్నాం కదా. సో అట్లాగనే ఇక్కడ కూడా ఏంటి అంటే కనుక తప్పు జరిగినప్పుడు ఎస్ ఫీల్డింగ్ కోచ్ని కూడా తప్పు పట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది, కానీ కేవలం ఫీల్డింగ్ కోచ్నే బ్లేమ్ చేయాల్సినటువంటి పరిస్థితి. ఒక్కొక్కసారి చాలా ఈజీ క్యాచ్లు సెట్టర్లు కూడా డ్రాప్ చేయడం అనేటువంటి చూస్తూ ఉంటాం మనం. దానికి ఏంటంటే ఒక్క second if your concentration is lapses ఆటోమేటిక్గా అట్లాంటిది జరుగుతూ ఉంటుంది. ప్లస్ స్కై హై క్యాచెస్ని జడ్జ్ చేయడం అనేటువంటిది ఇబ్బంది అవుతూ ఉంటుంది డెఫినెట్గానే. సో ఆ లైటింగ్ దాంట్లో ఇప్పుడు సపోజ్ ఇక్కడ చూసాం మనం ఎస్ఆర్హెచ్ ఇది ఐపీఎల్ని కనుక గుర్తు చేసుకుంటే కనుక డెఫినెట్గానే క్యాచెస్ అనేటువంటి చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఎస్ఆర్హెచ్ ఆరెంజ్ కలర్ కదా అని చెప్పేసి అని గ్రౌండ్ చైర్లు మొత్తానికి ఆరెంజ్ కలర్ వేశారు. సో కాబట్టి ఫ్లడ్ లైట్స్లో ఆ ఆరెంజ్ కలర్ ఇదిలో బ్యాక్గ్రౌండ్లో ఉండే వచ్చినప్పుడు బాల్ని జడ్జ్ చేయడం అనేటువంటిది it's very difficult. అందుకనే ఇక్కడ ఎక్కువగా క్యాచ్లు డ్రాప్ చేయడం అనేది చూస్తూ ఉంటాం. సో అట్లాంటి ఒక్కొక్కసారి స్కై హై క్యాచెస్ని జడ్జ్ చేయడం ఇబ్బంది పడుతూ ఉంటుంది. బట్ ఓవరాల్గా మాత్రం ఆన్ ఫీల్డ్ క్యాచ్లను వదిలిపెట్టడం అనేటువంటిది ఏదో 1 or 2 is okay, but సెక్టర్లను కూడా క్యాచ్ను వదిలిపెట్టడం అనేటువంటి మాత్రం ఏమాత్రం క్షమించాల్సినటువంటిది కాదు.
Right.
ఈవెన్ యాక్చువల్గా మీరు క్యాచ్ల విషయం మాట్లాడారు, గ్రౌండ్ ఫీల్డింగ్ కూడా not up to the mark. అది ఎందుకో తెలియదు. డెఫినెట్గా ఒకసారి మోటివేట్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది ఇండియన్ టీం మొత్తం అనేటువంటిది మాత్రం ఈ ఏషియా కప్ ద్వారా తెలియజేస్తుంది.
Right sir, thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.